Hi everyone, ఈ వీడియోలో 10 interesting facts చూద్దాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, గోధుమలు మొదట క్రీస్తు పూర్వం 9600 సంవత్సరంలో పండించారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, గూగుల్ తన మొదటి డూడుల్ను బర్నింగ్ మ్యాన్ ఫెస్టివల్ థీమ్తో రూపొందించింది. ఫ్యాక్ట్ నెంబర్ 3, ప్రపంచంలో ఓ ప్రాంతానికి 85 అక్షరాల పేరుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, మహిళల మొదటి క్రికెట్ టెస్ట్ మ్యాచ్ 1934లో ఇంగ్లాండ్ అండ్ ఆస్ట్రేలియా మధ్య జరిగింది. ఫ్యాక్ట్ నెంబర్ 5, తెలంగాణలో తొలి తెలుగు పత్రిక హితబోధిని. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఏటీఎంని జాన్ షెఫర్డ్ బారన్ గారు కనుగొన్నారు. Fact number 7, ATM full form వచ్చేసి automated teller machine. Fact number 8, AIDS తొలి కేసు 1981 అమెరికాలో నమోదైంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, ఇండియాలో స్థాపితమైన మొదటి bank the Madras bank. Fact number 10, Indian national bird అంటే భారతదేశ జాతీయ పక్షి peacock. Do like and share and subscribe for more informative videos. Thank you.